ఇట్లా నాలుగు పొయ్యిల మీద నాలుగు హడావిడిగా నడుస్తుంది. తింటూ ఎలా తగ్గొచ్చు, టొట్టడాయ్. టక్కన ఒక ఐడియా వచ్చేస్తుంది. నా పట్టు చీరలు, బ్లౌజులు ఉన్నాయన్నీ ఇలా పెట్టా. ఎంత మంచి మార్పు వచ్చిందో చూసారా. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పొద్దు పొద్దున్నే మా హడావుడి ఎట్లా ఉంటుంది, వీడియోలతో ఎలా మేనేజ్ చేస్తాము, అలాగే ఇవాళ డే ఎలా జరుగుతుంది అనేది వీడియోలో షేర్ చేస్తానండి. నేను Sunitha, welcome to the Telugu housewife. అయితే ఇక్కడ ముందు డీటాక్స్కి డ్రింక్ పెట్టాను. ఏం లేదండి, కొంచెం దాల్చిన చెక్క పొడి, ధనియాల పొడి కలిపేసి వేసి పెట్టాను. ఇంకా ఈ మంత్లో నా డైట్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవుతుంది కాదు, అయ్యింది నిన్నటి నుంచి. డైట్ అంటే నేనేమి తినకు తింటాం మానేయట్లేదు, జస్ట్ ఏం తింటున్నాను అనేది షేర్ చేస్తాను అంతే. తింటూ ఎలా తగ్గొచ్చు అనేది వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మీదట కమింగ్ వీడియోస్లో కూడా అవే వస్తాయి, చూడండి. ఇక్కడ చిక్కుడుకాయ ముక్కలు, ఇక్కడేమో కందిపప్పు ఆల్రెడీ పెట్టేశాను. సాంబార్లోకి ఉల్లిపాయలు ఒలుస్తున్నా, ఎగ్స్. ఇట్లా నాలుగు పొయ్యిల మీద నాలుగు హడావిడిగా నడుస్తుంది. ఆల్రెడీ harvest చేసుకొచ్చామండి. ఆ కూరగాయలన్నీ చూపిస్తాను. పొద్దు పొద్దున్నే ఈ harvest అంతా చేశాను. అయితే ఇది రూపాకి పుదీనా వేరుతోటి కావాలంది, అందుకని చెప్పి తీసుకొచ్చా. ఈ బాగు చేసే లోపల వాడిపోతాయి, అందుకని ఇలా కప్పు ఉంచాను. మళ్ళీ ఇవన్నీ బాగు చేసుకుని దేని దానికి సెపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. సాంబారు తిరుగుమాత వేసేటప్పుడు ఒక చిన్న టిప్ అండి, మనము ముక్కలై కుక్కర్లో ఉడకబెట్టుకున్నా కానీ చక్కగా టమాటాలు విడిగా టమాటా చక్కగా ఏం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. నేనైతే ఇలా చేస్తాను టమాటాలు, అలాగే ఇట్లా పచ్చిమిర్చి కూడా మధ్యలోకి జస్ట్ అట్లా కట్ చేసేసుకుని ఈ మగ్గినాక అప్పుడు మనం కుక్కర్లో పెట్టుకున్న ముక్కలు పప్పు అన్నీ కలిపేసేసుకుంటే బాగుంటుందండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సంజనాకి మా వారికి మాత్రం బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ సెక్షన్ క్లోజ్ అయిపోతుంది ఇక్కడ. చక్కగా కమ్మగా ఈ ఎండాకాలం మనకి సాంబార్లు, రసము ఇవే బాగుంటాయి కడుపుకి.
ఇంకా ఇక్కడ దానికి కాంబినేషన్గా చిక్కుడుకాయ ఫ్రై అండి. చిక్కుడుకాయ ఫ్రై కూడా మనకు పెద్దగా ఆయిల్ పట్టదు కనుక ప్రాబ్లం ఏమి ఉండదు.
మీకు నా cupboardorganization చూపిస్తాను. ఒక చిన్న చేంజ్ తోటి కబర్డ్లో బోల్డంత ప్లేస్ క్రియేట్ అయ్యిందండి. అదేంటో కూడా వీడియోలో షేర్ చేస్తాను. ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి నాకైతే ఐడియా రాలేదు. ముందుగా పొద్దు పొద్దున్నే చేసేద్దాం అనుకుంటానండి. ఈ ప్రాసెస్ మొదలుపెట్టి నాకు జస్ట్ ఈ బెడ్రూమ్ ఒకటి సర్దుకోవడానికి టూ డేస్ పట్టిందనమాట. ఎందుకంటే మొత్తం ఇంచ్ ఇంచు క్లీన్ చేసాం, పైన కబర్డ్ కానివ్వండి అన్నీ చేసామన్నమాట. అదంతా చూపిస్తాను. ముందు రోజు మొత్తం పైన అంతా అండి కబర్డ్లు అన్నీ తీసేసామన్నమాట. తీసేసి మొత్తం అన్నీ దులిపేసుకుని సూట్ కేసులు కూడా అన్నిటికీ వ్యాక్యూమ్ పెట్టేసి పైన అంతా కూడా మొత్తం డీప్ క్లీన్ చేసాం.
ఎంతసేపు కింద కింద క్లీన్ చేసుకోవటమే కానీ వాస్తవంగా ఇది ఎవ్రీ ఇయర్ దీపావళికి తీసి క్లీన్ చేస్తాము. ఈ సంవత్సరం దీపావళికి తీయలేదు. ఇంకా దాంతో అసలు దుమ్ము చూడండి ఏ రేంజ్లో ఉందో. అటు సైడ్ అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయితే అలా ఉంది, బిఫోర్ ఇలా ఉందన్నమాట.
అదంతా అయిపోయినాక మంచంలోది కూడా మొత్తం అంతా తీసేసి, మంచంలో కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఉంటాయి కదండి, అలాంటివన్నీ మంచంలో ఉంటాయి, ఇవన్నీ కూడా తీసి క్లీన్ చేస్తాం అనమాట. ఇది ముందు రోజు అంతా అయిపోయింది. సగం అవ్వంగానే స్టాక్ వచ్చిందని కాల్ వచ్చిందనమాట. మళ్ళీ వెళ్ళి వాటికి కొంచెం టకటక ప్రైసింగ్లు పెట్టించేసుకుని మళ్ళీ వచ్చాను.
నారాయణ స్తోత్రం సంపూర్ణం.
వచ్చినాక చూపిస్తారండి. టొట్టడాయ్ హ్యాంగర్స్కి సెట్ చేయడానికి చాలా టైం పట్టింది. నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు. ఈ మా కబర్డ్లో ఏంటంటే ఇట్లా టూ స్లైడ్సే ఉంటాయి అన్నమాట, త్రీ స్లైడ్స్ కాదు, చిన్న కబర్డ్ రూమ్లో. అప్పుడు నాకు ఐడియా రాలేదండి స్పేస్ యూటిలైజేషను, లేదంటే దీన్ని వేరేలాగా చేపించుకునే పని. ఇంక ఇప్పుడైతే మాత్రం దీనిలోనే ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో, ఇంతకుముందు ఏముండేదంటే ఇక్కడ ఇలా శారీస్ పెట్టుకునేదాన్ని, డ్రెస్సులు ఒక సెక్షను అట్లా పెట్టుకునేదాన్ని అనమాట. అయితే కింద కూడా ఈ హ్యాంగర్స్ లేవండి ఇంతకుముందు. ఏమయ్యేదంటే ఏదన్నా ఇలా పెట్టామంటే ఈ హైట్ వరకు ఓకే, ఆ తర్వాత పెట్టామంటే ఈ మనం తీయాలంటే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు హడావుడిలో గబగబా లాగేస్తాం, మడతలు ఊడిపోవటం, నలిగిపోవటం అట్లా జరుగుతున్నాయి అనమాట. ఎన్ని రోజుల నుంచి అది ఫేస్ చేస్తానే ఉన్నా, హడావుడిగా తీసిన మళ్ళీ రెండు రోజులు ఆగి అరేంజ్ చేసుకుంటా ఉంటా, అట్లా చేస్తున్నాను అనమాట. ఈ వీడియోస్ మూలంగా ఎక్కువ చీరలు, ఎక్కువ డ్రెస్సులు ఇట్లా అయిపోయి సరిపోవట్లే స్పేస్. దాని మూలంగా ఏం చేశానంటే మొన్న ఐడియా వచ్చింది, ఇక్కడ హ్యాంగర్ సెట్ చేపించేసానండి. మొత్తం హ్యాంగర్ కుంటే ఏంటంటే మనం తీసుకోవటం ఈజీగా ఉంటుంది, అలాగే మనం ఇట్లా నుంచోగానే టక్కన ఒక ఐడియా వచ్చేస్తుంది ఏం కట్టాలి అనేది. అలాగే ఇటు సైడ్ కూడా అట్లా మొత్తం ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ అన్నీ అండి మొత్తం కొంచెం అంటే ఒక సెమీ పార్టీ వేర్, కొంచెం మరి పెద్ద ఫంక్షన్స్ కట్టుకెళ్ళి కాకుండా ఆ టైప్ శారీస్ అన్నీ కూడా ఈ కొత్త దీనిలో ఈ ఈ ప్లేస్లో సెట్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం ఈ రోజు తీసే పని ఉండదు కదండి, కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది. ఇవేమో డైలీ విజిబుల్గా ఉండేటట్టు, ఇవేమో హడావిడిగా ఉన్నప్పుడు టకటక కట్టుకునే షిఫాను, జార్జెట్ ఆ టైప్ శారీస్ అన్నట్టు, సిల్క్ శారీస్. ఇవన్నీ కోటా శారీస్. ఇక్కడేమో మొత్తం బ్లౌజులు, అంటే కొన్నిటికి మల్టీపర్పస్గా వాడుతూ ఉంటా కదండి ఆ బ్లౌజులు. ఇక్కడ కొంచెం మనకి ఎట్లా అని చెప్పొచ్చు, కాటన్ టైపు కొంచెం ఒక టూ థౌజండ్ ఆ రేంజ్లో saris, two thousand below saris అన్ని ఇట్లా. మళ్ళీ ఇవి కూడా అంతే అండి, కొంచెం డిఫ డిపెండ్స్ అనమాట, అకేషన్ బట్టి పెట్టుకోవచ్చు అన్న కట్టుకోవచ్చు అన్నట్టుగా. ఇటు సైడ్ అన్ని తక్కువ రేటు, అటు సైడ్ అన్ని ఎక్కువ రేటు అట్లా హ్యాంగ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది నా పట్టు చీరలు. పట్టు చీరలు కొంచెం మంచిగా ఉప్పాడ పట్టు, అన్ని పట్టు చీరలు కింద వైపున ఇవి పాత నైటీ అనమాట. హ్యాండ్స్ వైపు అటు పక్కకి వేసేసుకుని ఇలా వేసాను. దీన్ని ఇట్లా వేసేసుకుంటే అయిపోద్ది. ఇంకా జిప్పులు, కవర్లు, కవర్లో వేస్తే ఏమవుతుందంటే కొంచెం ఎంతైనా కార్నర్స్ నలగటం, ఒకదాని మీద ఒకటి ఒత్తి పెట్టేస్తాం కదండి, ఎంతైనా డిస్టర్బ్ అవుతుంది. మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలంటే గబాల ఐరన్ రుద్దాల్సి వస్తుంది. అలా లేకుండా పెట్టుకున్నా. కింద ఏంటంటే అండి ఇవన్నీ సంజన అవి పార్టీ వేర్ మొత్తం, అంటే తన లెహంగాలు అట్లాంటివన్నీ తన కబోర్డ్లోనే ఉండే ఇంతకుముందు. తనకి కొంచెం ఆర్గనైజింగ్గా ఉంటుంది, తను స్పేషియస్గా పెట్టుకుంటుంది. ఇక్కడ ఎలాగో నేను వేయి పెట్టినా కింద కూర్చుని తీసుకోలేకపోతున్నాను. ఇంక ఇదైతే ఇలా లోనకి నెట్ తీయొచ్చు అన్నట్టు అది పెట్టాను. ఈ ప్లేస్ ఖాళీ మిగిలింది. ఇంకా ఇంతకు ముందు అయితే అసలు సరిపోకుండే, ఇప్పుడు ఖాళీ మిగిలింది చూడండి. ఇంకా ఇటు సైడ్ కూడా ఇవి చూసారా అండి ఈ చీరలు, ఇవన్నీ అప్పుడప్పుడు కట్టొచ్చని చక్క తీసి పెట్టాను అనమాట సపరేట్గా. ఇవి పెళ్ళప్పుడువి బిన్ని జార్జెట్స్ శారీస్ ఉంటాయి కదా అవన్నమాట, మంచి ప్యూర్ క్రేప్స్ ఇట్లాంటివన్నీ పెట్టాను ఇక్కడ. అంటే వీటికి బ్లౌజులు లేవన్నమాట, ఏదో ఒక బ్లౌజ్ సెట్ చేసి కట్టుకోవాలి అన్నట్టు శారీస్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నా. బ్లౌజులు ఉన్నాయన్నీ ఇలా పెట్టా. ఇవన్నీ కొంచెం ఫాలింగ్ మెటీరియల్ అనమాట, అవన్నీ ఈ సెక్షన్లో పెట్టా. ఇవి అసలు కట్టని చీరలు అనమాట, కొత్తవి. అది ఇక్కడేమో డైలీ వేర్కి నేను ఇస్త్రీలు లేకుండా వేసుకుంటాం చూసారా, పనికి పొద్దున్నే లేవంగానే స్నానం చేసేసి వేసుకుని పూజ చేసుకోవడానికి వీలుగా అవి ఇక్కడ పెట్టుకున్న అండర్ గార్మెంట్స్ బాస్కెట్ అదనమాట. సో ఇట్లా మొత్తం అంతా కూడా ఒక చిన్న మార్పు చూసారా అండి. ఇంత లేదంటే చీరలు ఈ హైట్ పెట్టంగానే అంత హైట్ పెట్టలేం కదా మనం, ఆ ప్లేస్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట ఇంతకుముందు. సో నాకు చక్కగా మంచిగా అనిపించింది కబోర్డ్ మొత్తం హ్యాపీగా సరిపోయింది. ఫస్ట్ ఫస్ట్ మా హోమ్ టూర్ చూసుంటే అప్పుడు ఈ కబోర్డ్లోనే మా వారి బట్టలు నాయి ఉండే అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసినాక బట్టలు పెరిగిపోయి ఈ కబోర్డ్లోంచి మా వారిని అటు ఎలిమినేట్ చేసి ఆ కబోర్డ్ అయింది. అందులో కూడా మళ్ళీ నాయన్నే అవి ఎప్పుడన్నా చూపిస్తా చూడండి ఇవి. సో అది ఎప్పుడన్నా మళ్ళీ చూద్దాము. ఇక మొత్తం డీప్ క్లీన్ చేసేసి బెడ్షీట్ అంతా చేంజ్ చేసేసుకుని హ్యాపీగా ఒక మనకి ఎప్పుడు ఇల్లు సర్దుకున్న ఒక రకమైన హ్యాపీనెస్ వస్తుంది, అబ్బా హాయిగా అనిపిస్తుంది అనమాట కదా, ఏమంటారు? సో మొత్తానికి అలా సెట్ చేశానండి. ఏమనిపించింది? ఒక చిన్న ఐడియా ఎంత చేంజ్ చేసి ఎంత మంచి మార్పు వచ్చిందో చూసారా. మెయిన్ ఏంటంటే అండి, ఇలాంటివి కబర్డ్ చేయించుకునేటప్పుడు చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్త తీసుకోండి, మీకు కూడా హెల్ప్ అవుతుందని వీడియో షేర్ చేస్తాను. మీకేమనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.